హాయ్ అండి, welcome back to real life stories. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అరవి చెప్పకుండా వెళ్ళిపోవటం రానాకు అసలు నచ్చలేదు. ఏదో తెలియని కోపం, బాధ అతని మనసులో చోటు చేసుకున్నాయి. ఎలా ఇంటికి వచ్చాడో తనకే తెలియదు. ఈరోజు ఏంటి నాన్న ఇంత లేట్ అయింది? ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉందా? లోపలికి వచ్చిన రానాని చూసి అంటుంది. అదేం లేదమ్మా అని సోఫాలో కూర్చున్నాడు. ఇంతకీ అరవి ఏది? నీతో పాటు రాలేదా? లేదు నాన్న, తను ఊరెళ్ళింది. ఊరెళ్ళటం ఏంటి? రాధిక, కృష్ణ ఇద్దరు ఒకేసారి అడిగారు. మామయ్య ఇంటికమ్మా, అసలు తను పొద్దున్నే వెళ్ళాలి కానీ మీటింగ్స్ ఉన్నాయని ఆగిపోయింది. మధ్యాహ్నం వెళ్ళింది అన్నాడు. వెళ్తున్నట్టు నాతో ఒక మాటైనా చెప్పలేదేంట్రా? నాతోనే చెప్పలేదు, ఇంకా నీతో ఏం చెప్తుంది అనుకుని సైలెంట్గా తన రూమ్కి వెళ్ళాడు. రే ఏంట్రా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావు? రాధా, వాడు ఆఫీస్ నుంచి ఇప్పుడే కదా వచ్చాడు, కాస్త ఫ్రెష్ అవ్వని, వచ్చాక అన్ని విషయాలు చెప్తాడు. సరే అండి, ముందు వాడి కాఫీ ఇచ్చేసి వస్తాను అని రానా రూమ్కి వచ్చింది. బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచనలో ఉన్నాడు రానా. నాన్న కాఫీ. Thanks మా అని ఆలోచనలు పక్కన పెట్టి రాధిక గారి వైపు చూశాడు. మునుపట్లా బాధగా లేదు. ముఖంలో వెలుగు, ఏదో తెలియని ఆనందం. తల్లి ముఖం చూడగానే రానా మనసు తేలికపడింది. ఏం నాన్నా అలా చూస్తున్నావు? కొడుకు పక్కన కూర్చుని నవ్వుతూ అడిగింది రాధిక. నాన్న వచ్చాక నువ్వు చాలా సంతోషంగా ఉన్నావుమా. నువ్వు, నాన్న, నేను, ఇది కదా మన ఫ్యామిలీ. ఎందుకు సంతోషంగా ఉండను? ఇదే కదరా నేను కోరుకున్నది. ఇంతకీ నువ్వు ఎందుకు డల్గా ఉన్నావు? ఏం లేదమ్మా, ఆఫీస్ టెన్షన్ అంతే. ఆఫీస్ టెన్షనా? లేదంటే అరవి వెళ్ళిపోయిందని డల్గా ఉన్నావా? తను ఇంటికి వెళ్ళినా నాకు ఇంత బాధ ఉండదమ్మా, కానీ చెప్పకుండా వెళ్ళిపోయింది, అదే బాధగా ఉందన్నాడు. ఏంటి నీకు చెప్పకుండా వెళ్ళిందా? అవునమ్మా. అరవింద్ తలుచుకుని తనలో తానే బాధపడ్డాడు. రే నిజం చెప్పు, మాటైనా నీకు చెప్పకుండా నాకు చెప్పకుండా వెళ్ళిందంటే దాని అర్థం మీ మధ్యన అసలు ఏం జరిగింది? సూటిగా అడిగింది. తనకి ప్రపోజ్ చేశానమ్మా అని జరిగిన విషయం టూకీగా చెప్పాడు. అంతేనా? లేదంటే మీ మధ్యన గొడవ ఏమైనా జరిగిందా? అంటే ఆఫీస్లో తన మీద అరిచాను. ఎందుకు అరిచావు? కోపంగా అడిగింది. ఎందుకంటే అక్కడ తను నా మరదలిగా ప్రవర్తించలేదమ్మా, ఒక పరాయి మనిషిలా ప్రవర్తించింది. నాకు కోపం వచ్చింది అని జరిగిన విషయం చెప్పగానే రాధిక గారు ఏం మాట్లాడలేదు. ఏంటి మా సైలెంట్గా ఉన్నావు? నీ మేనకోడల మీద అరిచాను అని కోపంగా ఉందా? నాకెందుకు నాన్న కోపం, కానీ తన పరిస్థితి నువ్వు అర్థం చేసుకోరా. ఎంత కాదన్నా ఒకరి చేతిలో నా జీవితం నాశనమైందన్న బాధ తనని వెంటాడుతూనే ఉంది కదా. ఈ టైంలో నువ్వు ప్రపోజ్ చేసేసరికి తన మనసు అంగీకరించడం కష్టమైన పనే కదా. అమ్మా, అరవి మనసులో నేనున్నాను. తను నన్ను ఇష్టపడుతుంది అమ్మా. అందుకే నేను ప్రపోజ్ చేశాను. కానీ పార్థి కోసం ఆలోచిస్తూ తను నన్ను దూరం పెడుతుంది అని అర్థమైంది. అందుకే తను బయటపడే వరకు నేను తనకి దూరంగా ఉంటాను అని రాధిక గారి ఒడిలో పడుకున్నాడు రానా. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకు నాన్న, ఏదైనా ఆలోచించి చేయని కొడుకు తలనిమురుతూ ఆలోచనలో పడింది రాధిక. ఫ్రెష్ అని కాటన్ డ్రెస్ వేసుకుని బయటకు వచ్చింది అరవి. ఏంటి అరవి, ఎక్కడికి వెళ్తున్నావు? రెడీ అయ్యావు? కాఫీ కప్పిస్తూ కీర్తన దగ్గరికి మా. పొద్దున్నే వెళ్ళొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు? లేదు మా, అసలు రాగానే తన దగ్గరికి వెళ్దామనుకున్నా. కానీ జర్నీ వల్ల నీరసం వచ్చి పడుకున్నా అని కాఫీ తాగి కప్ పక్కన పెట్టింది. అంత సడన్గా చెప్పా పెట్టకుండా వచ్చేసావు ఏంట్రా? నా ఇంటికి రావటానికి కూడా ఒకరోజు ముందు ఫోన్ చేసి రావాలా అమ్మా? మరీ చాదస్తం కాకపోతే. హా, అంతేనా? లేదంటే నువ్వు ఎవరితో అయినా గొడవ పడ్డావా? అరవి కోపం తలిసి అడిగింది. నా ముఖానికి అదొక్కటే తక్కువ అని తన స్కూటీ కీస్ తీసుకొని కీర్తన ఇంటికి బయలుదేరింది. అరవి కానీ ఆమె మనసులో ఎవరికీ చెప్పకుండా ఇంటికి వచ్చేయటం పద్ధతిగా లేదని మనసు హెచ్చరిస్తూనే ఉంది. గార్డెన్లో కూర్చొని సీరియస్గా వర్క్ చేస్తున్నాడు శౌర్య. ఏవండి కాఫీ అంటూ అతని ఎదురుగా పెట్టింది. నువ్వెందుకు తెచ్చావు? ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా. ల్యాప్టాప్ పక్కన పెడుతూ చూడండి, నన్ను ఏ పని చేయొద్దు అన్నారు, చేయలేదు. అలా అని మీ పనులు కూడా నన్ను చేయొద్దంటే మాత్రం అసలు ఊరుకునేది లేదు. సీరియస్గా అయింది కీర్తన. నా పనులు నువ్వు చేయొద్దు అని నేను అనలేదు కీర్తి. కాకపోతే నీరసంగా ఉన్నావు కదా, ఎందుకు నువ్వు చేయటం అని. అయినా సరే మీ పనులు నేనే చేస్తాను. ఈ విషయంలో మాత్రం మీరేం చెప్పినా అస్సలు వినను వినను అంటూ తలని అడ్డంగా ఊపుతూ ఒక్కసారి ముందుకు తూలిపడింది కీర్తన. వెంటనే చేతిలో ఉన్న కాఫీ కప్ వదిలేసి ఆమె నడుం చుట్టూ చేయి వేసి జాగ్రత్తగా పట్టుకున్నాడు శౌర్య. భయంతో అతని షర్ట్ కాలర్ పట్టుకుని కళ్ళు మూసుకుంది కీర్తన. కీర్తి, నీకేం కాలేదు కదా? కంగారుగా అడిగాడు. అతని మాటలకి తేరుకొని నెమ్మదిగా కళ్ళు తెరిచి ఊపిరి పీల్చుకుంది. చాలా thanks అండి, మీరు పట్టుకోకపోతే నిజంగానే నడ్డి విరిగేది అని శౌర్యం చూసింది. చాలా కోపంగా ఆమె కేసి చూశాడు. ఏమైందండి? నీకు ఇంకా నీరసం తగ్గలేదు కదా? అయినా ఎందుకు రెస్ట్ తీసుకోవటం మానేసి పనులు మొదలు పెట్టేశావు? గయ్యమంటూ అరిచాడు. ఏడుపు మొహం పెట్టుకుని మీకోసం కాఫీ తెస్తే నన్ను తిట్టడం మీకేమైనా న్యాయంగా ఉందా?
ఏడుస్తూ కీర్తన అడిగింది. కరిగిపోయాడు శౌర్య. అరే చిన్నదానికి ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు నేనేమన్నాను? మరి పొద్దుటి నుంచి మీరు నన్ను దూరం పెడుతున్నారు. మీకు తెలుసా నాకెంత బాధగా ఉందో? వాళ్ళకి తెలియలేదు ఒకరి కౌగిల్లో ఒకరు ఉన్నారు అని. వాళ్ళ గొడవ దూరం నుండి చూస్తున్న అరవి కంట్లో చిరుతడి. అయ్యో దూరం పెడుతుంది నీకు వంట్లో బాగాలేదనే కదా. చిన్నదానికి ఎందుకు పెద్ద గొడవ చేయాలని చూస్తున్నావు? నేనా? నేను గొడవ చేయాలని చూస్తున్నానా? అసలు గొడవ మొదలుపెట్టింది ఎవరమ్మా? కోపంగా అడిగింది కీర్తన. ఇష్, నీతో మాట్లాడడం చాలా కష్టం కీర్తి. అవును, మీ వైఫ్తో మాట్లాడాలంటే చాలా కష్టం. ఎందుకంటే తనకు అసలు గొడవ పడ్డం రాక చెప్పిన మాటను పదే పదే సార్లు చెప్తుంది ఈ తింగరది అని అరవి అనగానే కీర్తన, శౌర్య అరవింద్ శశి షాక్ అయ్యారు. అరవి ఎప్పుడొచ్చావని శౌర్యను వదిలి అరవింద్ చుట్టేసింది కీర్తన. ఎలా ఉన్నావు కీర్తన? తల ఎగురుతూ ప్రేమగా అడిగింది. బాగున్నాను అరవి. చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. చూశాను నీ ముఖంలో ఇప్పుడు సంతోషం కనిపిస్తుందని. కీర్తనను వదిలి ఎలా ఉన్నావు శౌర్య? బాగున్నాను. శౌర్య నువ్వెలా ఉన్నావు బామ్మగారు ఎలా ఉన్నారు అన్నారు. అందరూ బాగున్నాం అరవి, లోపలికి రా అని అందరూ కలిసి లోపలికి వచ్చారు. హాల్లో కూర్చుని బుక్ చదువుతున్న జానకమ్మ గారు అరవింద్ చూడగానే నవ్వుతూ ఎప్పుడొచ్చావు అరవి? ఎలా ఉన్నారు బామ్మ? భయంగానే అడిగింది. అరవి శౌర్యం కాదని వెళ్ళిపోయినందుకు ఆమె కోపంగా ఉందేమో అని. భయం ఎందుకు మనవరాలా, కూర్చో కూర్చుంది అరవి. కీర్తన అందరికీ కాఫీ తీసుకొచ్చి అరవి పక్కన సెటిల్ అయింది. ఇంకేంటి అరవి విషయాలు? ఏముంది బామ్మ, మామూలే. మధ్యాహ్నం వచ్చాను అంటూ జరిగిన ఫ్యామిలీ విషయాలు చెప్పింది. బామ్మ నా మీద కోపంగా లేదా? ఎందుకు కోపం? ఒక రకంగా నీ వల్లే కదా కీర్తన శౌర్య జీవితంలోకి వచ్చింది. లేదంటే నువ్వు ఇంటి కోడలైతే నా మనవడు మామూలుగా టార్చర్ చేసేవాడు. ఈ పాటికి వాడి జుట్టు సగం ఊడిపోయి ఉండేది. నీ పోరు పడలేక అని జానకమ్మ అనగానే అరవి నవ్వు ఆపుకోలేకపోయింది. నీకోసం నాకు తెలీదా? ఎంత మొండిదానివి. అనుకున్నది జరిగే వరకు నిద్రపోవు. మీ అమ్మని ఎంతలా ఏడిపించేదానివి. వీధి చివర సొమ్ముల్ని కొట్టి ఎంత గొడవ చేశావు. అమ్మో, చిన్నప్పుడు నువ్వు మన ఊర్లో జనాన్ని ఒక ఆట ఆడించేదానివి. నాకు అన్నీ గుర్తే అని జానకమ్మ గారు అనగానే కీర్తన అరవి ఒకటే నవ్వు. శౌర్య అయితే నవ్వు ఆపుకోలేక సోఫాకి జారపడ్డాడు. ఏంటమ్మమ్మా నా చిన్నప్పటి విషయాలన్నీ బాగా గుర్తు పెట్టుకున్నారు. మరి మర్చిపోవడానికి నువ్వేమైనా తక్కువ వేషాలు వేశావా? స్కూల్లో మాస్టర్ కుర్చీ కింద టపాసు పెట్టి కాల్చలేదు అని జానకమ్మ అనగానే అరవి తను చేసిన అల్లరి పనులు గుర్తు చేసుకొని తనలో తానే నవ్వుకుంది. చాలాసేపు అరవి చేసిన అల్లరి పనులను చెప్పుకొని తెగ నవ్వుకున్నారు. కీర్తన వాళ్ళ మాటలు వింటూనే వంట పూర్తి చేసింది. అరవికి ఇష్టమైన బిర్యానీ, చికెన్ ఇంకా పాయసం అన్నీ చేసింది. మీ మాటలైతే అందరం కలిసి భోజనం చేద్దామని కిచెన్ రూమ్ నుంచి బయటికి వచ్చింది కీర్తన. ఆ నువ్వు మాత్రం కుదురుండవు, వచ్చాను కానీ ఈ పన్ను చేసుకుంటూనే ఉన్నావు అంది అరవి. మరి రాక రాక మా ఇంటికి వచ్చావు, నీ కడుపు నిండా భోజనం పెట్టొద్దా ఏంటి అని మూతి తిప్పుకొని శౌర్య గారు రండి, బామ్మ మీరు కూడా అని అందరినీ పిలిచి తను వండిన వంటలన్నీ సర్వ్ చేసింది. మాట్లాడు ఫుల్గా భోజనం చేసింది అరవి. చాలాసేపు కీర్తనతో మాట్లాడి బయటికి వచ్చింది అరవి. ఉండొచ్చు కదా అప్పుడే వెళ్ళిపోతున్నావు. అబ్బా ఇంటికే కదా వెళ్తున్నా, ఉంటాను కదా ఊర్లో, డైలీ కలుద్దామని బాయ్ చెప్పి ఇంటికి వెళ్ళింది అరవి. భోజనం చేయడానికి కిందకొచ్చాడు రానా. ఏంట్రా ఒక్కడికి లోపల ఏం చేస్తున్నావు? ఆఫీస్ వర్క్ నాన్న. ఏంటి ఇద్దరు భోజనం చేయలేదా? చైర్లో కూర్చుని నీకోసమే వెయిట్ చేస్తుంటే. సారీ నాన్న, అమ్మ వడ్డించు అని ప్లేట్ తీసుకున్నాడు. రాధిక ఎంతో సంతోషంగా భోజనం వడ్డించింది. తల్లి ముఖంలో ఆనందం చూసిన రానా మురిసిపోయాడు. ముగ్గురు కబుర్లు చెప్పుకొని భోజనం చేశారు. రాధిక ఆనందం అయితే అంతా ఇంత కాదు. పోయిన సంతోషాలన్నీ తిరిగి వస్తాయని అస్సలు అనుకోలేదేమో. లోపలే ఎమోషన్ అయింది. భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. పడుకున్నాడే కానీ రానాకి నిద్ర రావటం లేదు. ఎటు చూసినా అరవి మాటలు చేష్టలు అన్నీ గుర్తొచ్చి రానా మనసుని బాగా డిస్టర్బ్ చేశాయి. విసుగ్గా పైకి లేచి బయట లాన్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. నువ్వెందుకు సైలెంట్గా వెళ్ళిపోయావో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు అరవి. ఇష్టం లేకపోతే లేదని చెప్పాలి కదా, ఎందుకు నువ్వు ఇలా చేయటం? చూస్తాను ఎన్ని రోజులు నువ్వు ఊర్లో ఉంటావో నేను చూస్తాను అనుకుని ఆమె కోసం ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. ఇంటికి వచ్చి స్నానం చేసి తన రూమ్కి వచ్చింది అరవి. అరవి భోజనం చేయవా? వద్దమ్మా, కీర్తన నా కోసం బిర్యానీ చేసింది, ఫుల్గా తినేసి వచ్చా. సరే పడుకో, పొద్దున మాట్లాడుకుందామని లైట్ ఆఫ్ చేసి సుధగారు తన రూమ్కి వెళ్ళగానే అరవి దుప్పటి కప్పుకొని కళ్ళు మూసుకుంది. ఎటు చూసినా రానా మాటలు, అతని కోపం గుర్తొచ్చేసరికి తనకి ఎందుకీ నిద్ర పట్టలేదు. తనలో తానే రానని తిట్టుకొని ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. ఇంకా ఉంది.